ఆత్మీయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సాధారణంగా సంక్రాంతి, మకర సంక్రాంతి అనడం అనేటువంటిది పరిపాటి. మరి సూర్యుడు ఆ దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి సంక్రమించేటువంటి కాలాన్ని మకర సంక్రాంతి అని వ్యవహరిస్తూ ఉంటాము. అంటే జనవరి పదిహేను నుండి జూలై పదిహేను పదహారు వరకు ఈ యొక్క ఉత్తరాయణంలో సూర్యుడు పయనించడం అనేటువంటిది ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటారు. సాధారణంగా మనకు ఏకాదశి, వినాయక చవితి, దసరా, దీపావళి ఇట్లాంటి పండుగలన్నీ కూడా, ముఖ్యమైనటువంటి హిందూ పండుగలన్నీ కూడా మనకు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో రావడం అనేటువంటిది విశేషించి చెప్పుకోదగినటువంటి అంశము. మరి సూర్యమానాన్ని అనుసరించి జరుపుకునేటువంటి ఏకైక పండుగ ఈ సంక్రాంతి పండుగ. సూర్యుడు రెండు ఆయనము అనంటే ప్రయాణం చేయడం, నడవడం, నడవడి అంటే ఇటు దక్షిణాయనం, ఉత్తరాయణం అని రెండు ఆయనాలలో సూర్యుడు ప్రయాణం చేయడం అనేటువంటి చెప్పుకోదగినటువంటి అంశము. మరి ఈ సంక్రాంతి పండుగ విశేషించి చెప్పుకోదగినటువంటిది భోగి, మరి ఆ తర్వాత సంక్రాంతి పండుగ, ఆ తర్వాత కనుమ, మూడు రోజులు నిర్వహించేటువంటి పండుగ ఇది. మరి భోగి రోజు భోగి మంటలు వేయడం అనేటువంటిది విశేషించి చెప్పుకోదగినటువంటి అంశము. ఈ భోగి మంటల్లో ఆ పాత వస్తువులన్నీ కూడా కాల్చివేస్తారు. ముఖ్యంగా అందులో గోమయంతో చేసినటువంటి పిడకలు వేసి ఆ మంట పెట్టడం అనేటువంటిది, ఆ యొక్క భోగి మంటలు వేయడం అనేటువంటిది గొప్ప విషయము. ఈ గోమయంతో చేసినటువంటి పిడకలు కాల్చడం చేత ఇటు మనకు ఉష్ణం అంటే చలికాలంలో వస్తుంది, నిండు చలికాలంలో ఈ పండుగ వస్తుంది కనుక తెల్లవారుజామున చలిని మన చలి నుండి మనల్ని రక్షిస్తూ వేడిని, ఉష్ణోగ్రతను ఇవ్వడమే కాకుండా అందులో నుండి వెళ్ళేటువంటి ధూమము ఇదంతా కూడా వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. సహజంగా గోమయానికి ఉండేటువంటి ఒక శక్తి సామర్థ్యం అట్లాంటిది. ఇంకా అదే కాకుండా పాత వస్తువులు, విరిగిపోయినవి, శిథిలమైనటువంటి వస్తువులు కూడా ఈ మంటల్లో వేస్తారు. ఇక్కడ యాంత్రికంగా చేస్తున్నటువంటి వస్తువులను కాల్చడమే కాకుండా మనలో ఉన్నటువంటి పీడకలలు, అంతకుముందున్నటువంటి చెడు అనుభవాలను, మనలో ఉన్నటువంటి చెడు దృక్పథాన్ని కూడా ఆ రోజు విడిచిపెట్టాలి అనేటువంటిది దీని వెనుక ఉన్నటువంటి బలీయమైనటువంటి కారణము. ఈ రకంగా భోగి మంటలు వేస్తారు. ఇంకా ఈ సంక్రాంతి పండుగ రోజు ముగ్గులు వేయడము, గొబ్బిళ్ళు పెట్టడము, విశేషించి చెప్పుకోదగినవి గంగిరెద్దుల ఆటలు. గంగిరెద్దులతో పాటుగా మనకు ఇంకా హరిదాసులు, ముఖ్యంగా వీళ్ళను ఉరుకులయ్యేవార్లు అని అంటారు. అంటే ఒక రాగి పాత్రను తలపైన పెట్టుకొని, కాళ్లకు గజ్జలు కట్టుకొని, చేతిలో చిరతలు పట్టుకొని హరిలో రంగ హరి, హరిలో రంగ హరి అని వాళ్ళు వీధిలో ఇటు అటు పరిగెడుతూ ఉంటారు. ఒక ఒక అంటే ఒక ఇంటి ముందు నిలబడి హరినామస్మరణ చేస్తూ భిక్షాటన చేయడం కాకుండా వాళ్ళు కేవలం ఈ హరినామ సంకీర్తన చేయుచు ఆ వీధులలో తిరగడం అనేటువంటిది ఒక చెప్పుకోదగినటువంటి ఆకర్షణీయమైనటువంటిది. ఇందులో రెండు కనిపిస్తాయి మనకు. ఒకటి హరినామ స్మరణ, హరి అన్న పాపములన్నీ తొలగిపోవును అనేటువంటిది యథార్థం కనుక హరినామ సంకీర్తన చేసిన విన్న పుణ్యము కనుక ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో కూడా హరినామ స్మరణ చేసేటువంటి హరిదాసుడు తరిస్తూ విన్న వాళ్ళను కూడా తరింప చేయడం దీని వెనుక ఉన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక ఆధ్యాత్మిక భావన. ఈ రకంగా హరిలో రంగ హరి హరిలో రంగ హరి అని అంటూ వీధి వీధికి వచ్చి గుమ్ ప్రతి ఇంటి ముందు కూడా తిరుగుతూ ఉంటే అది చూడడానికి ఆ గజ్జలు లయబద్ధంగా ఆ హరిదాసు ఉరుకుతూ ఉన్నప్పుడు వచ్చేటువంటి లయాత్మకమైనటువంటి యొక్క ఆ మువ్వల శబ్దము, అతను లయాన్వితముగా హరిలో నా రంగ హరి హరిలో రంగ హరి అని చిరుతలు వాయిస్తూ అనడం అనేటువంటిది నిజంగా అది చూసితే తప్పితే చెప్పితే దాని యొక్క అందం అనేటువంటిది అంతగా వర్ణించలేం మనం. అది చూసి తరించదగినటువంటి ఒక దృశ్యం అది. తెల్లవారుజామున హరిదాసు రావడము, ఆ తర్వాత ఆ సమయానికి ఆ కన్నెపిల్లలు ముత్తైదువులందరూ కూడా వాకిళ్లలో ముగ్గులు వేస్తూ కనిపించడం, హరిదాసు రావడం, గంగిరెద్దులు రావడం ఒక ఆహ్లాదకరమైన ఒక ఆనందదాయకమైనటువంటి మనసుకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక చక్కని దృశ్యం ఈ సంక్రాంతి పండుగ రోజు మనకు వీధులలో కనిపిస్తుంది, మన ఇంటి గుమ్మాల ముందు కనిపిస్తుంది. కోడిపుందుల పందాలు, ఎడ్ల పందాలు, ఆంధ్రాలో ముఖ్యంగా ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. కోడిపుంజుల పంద్యాలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సంక్రాంతి పండుగకు దాదాపుగా ఒక వారం నుండి పిండి వంటలు చేసుకోవడం అనేటువంటిది ఇంకా గొప్ప విషయము. ఎందుకంటే ఈ సమయం వరకు నవధాన్యాలు రైతులు పండించినటువంటి దినుసంతా కూడా దాదాపుగా ఆ ధాన్యలక్ష్మి ఇంటికి చేరుకుంటుంది కనుక వివిధ రకాలైనటువంటి ధాన్యాలతో చేసేటువంటి చిరుతిళ్ళు అనేటువంటివి ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. ఇందులో ప్రధానంగా చెప్పుకోదగినటువంటి సకినాలు అనబడేటువంటి ఒక వంటకం, పిండి వంటకం. ఇది ముఖ్యంగా బియ్యం నానబెట్టి వాటిని దంపి అందులో నువ్వులు కలిపి ఆ పిండిలో గుండ్రగా సకినాలు పోసుకుంటారు వలయాకారంలో. మరి ఇవి ఎందుకు అనంటే ముఖ్యంగా ఈ పలహారాలు ఈ కాలంలో చేయడానికి అందులో ముఖ్యంగా నువ్వులు, పల్లీలు వంటి నూనె పదార్థాలు, అంటే అందులో ఎక్కువ కొవ్వు పదార్థాలు, పీచు పదార్థాలు ఉన్నటువంటి పదార్థ ఆహార పదార్థాలు తయారు చేసుకోవడానికి గల కారణము ఈ యొక్క పొడిబారినటువంటి వాతావరణం, చలి చేత చర్మం చిట్ల ముఖము పొడిబారిపోకుండా ఉండడానికి, పౌష్టిక ఆహారం లభించడానికి, ఆ ఎక్కువ శక్తిని ఇవ్వడానికి, ఖనిజ పదార్థాలు శరీరానికి అందడానికి ప్రధానంగా గరిజలు, లడ్డూలు, సకినాలు, నువ్వుల ముద్దలు, ఆ మడుగులు, అరిసెలు ఇవి విశేషించి చేసుకునేటువంటి అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు చేసుకోవడము, రంగవల్లులు వేసుకోవడము. ఈ తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ఈ ఈ సంక్రాంతి పండుగకు చాలా మంది పిల్లలు ఆహ్లాదంగా ఆనందంగా ఆ గాలిపటాలను ఎగరవేస్తారు. ఇక్కడ ఏమిటి, ఒక కాగితంతో తయారు చేసుకున్నటువంటి గాలిపటాన్ని ఎగరవేస్తారు. దాన్ని ఎంతో ఆనందంగా దాని కింద తోకబెట్టి రకరకాల రంగులలో రకరకాలైనటువంటి ఆకారాలలో ఆకారం అంటే నాలుగు మూలల చతురస్రం ఉన్నప్పటికీ అందులో ఆ టోపీదారని, గుడ్లదారని, మన లంగోడుదారని చెప్పి, బనిందారని చెప్పి వీటికి పేర్లు, ఈ పతంగులకు ఇవన్నీ పేర్లు. ఈ పతంగులను తయారు చేసుకొని ఎగరవేస్తారు. దానికి ప్రత్యేకించి ఒక దారాన్ని కూడా తయారు చేసుకుంటారు, మాంజా అని. అంటే సీసవక్కలను దంచి అన్నము లేదా లై దాంటి పదార్థంలో కలిపి అందులో రంగులు కలిపి ఆ దారానికి పూసి మాంజా అని తయారు చేస్తారు. మీద ఈ రెండు పతంగులను కలిపి పేంచి వేయడం అని చెప్పి ఒకరు పతంగి కట్ చేసినప్పుడు ఏరింతలు కొడతా ఉంటారు పిల్లలు. ఇదంతా చెప్పుకోవడానికి ఆనందంగా ఉంటది. కానీ సహజంగా బంగ్లాల పైన చుట్టూ పిట్టగోడ లేనటువంటి బంగ్లాల పైన పతంగులు ఎక్కించేటువంటి పిల్లలు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఇటువంటి బంగ్లాల మీద పతంగులు ఎక్కించేటువంటి పిల్లల వెంట తల్లిదండ్రులు, పెద్దలు ఎవరైనా, సోదరులు, అంటే వయసులో వాళ్ళకంటే పెద్దవాళ్ళైన వారు వెంట ఉండడం అనేటువంటిది చెప్పుకోదగినటువంటిది. ఇంకా గొప్ప విషయం ఏమిటి, ఇలా చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే ఈ పతంగులు అప్పుడప్పుడు ఎగురుతూ ఎగురుతూ కరెంటు తీగలకు తట్టుకుంటాయి. ఆ సందర్భంలో పిల్లలు వాటిని తీసే ప్రయత్నం లోపల ప్రమాదాలకు లోనయ్యేటువంటి అవకాశం ఉంటది. చేతిలో ఒకవేళ వాళ్ళు ఏదన్నా తెలవక ఇనుప చువ్వతో కానీ వాటితో కానీ తీసే ప్రయత్నం చేస్తే విద్యుత్ ప్రమాదం కూడా ఉంటది. కనుక ఇది ఒకటే కాకుండా ఆ అది ఒక వైరుకు తట్టినప్పుడు ఆ దానిని మనము చాలా బలవంతంగా లాగితే ఆ మీద రెండు కరెంటు తీగలు ఒకదానితో ఒకటి తాకినా కానీ నిప్పు లేక జిమ్మి అవి అతుక్కొని తెగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మొన్న ఈ మధ్య ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేటువంటి ఒక అతను హైదరాబాద్ ప్రాంతం లోపట బండి మీద వస్తుంటే ఈ చైనా దారం, చైనా మాంజా అనేటువంటి దానివల్ల ప్రమాదానికి లోనైనట్టుగా కూడా మనం వార్తల్లో చూసాము, ఆ పేపర్లో చూడడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఆనందం వెనక అది అతి అయిపోతే దాని వెనుక ప్రమాదం ఉంటది అనేటువంటిది నగ్న సత్యము. అందుకోసమే అతి సర్వత్రా వర్జేయతనన్నారు కనుక ఏది కూడా శృతిమించకుండా ఉంటే అది చాలా బాగుంటది అని తెలియడం. ఇంకా ఈ రోజున నిర్వహించే కార్యక్రమాల్లో భోగి పళ్ళు అని చెప్పి పిల్లలకు పోస్తారు. సాధారణంగా చిన్నపిల్లలను కూర్చోబెట్టి ఆ మన చిల్లర డబ్బులు, బంతి పువ్వులు, పిండితో చేసిన వేపకాయలు అవి, తర్వాత ముఖ్యంగా రేగు పళ్ళు ఇందులో కలిపి బుడబుడకలని పోస్తారు పిల్లలకి. దీని వెనుక ఉన్న ప్రధానార్థం ఏమిటి అని అంటే ఈ యొక్క బదరికా ఫలాలు అంటే ఈ యొక్క రేగుపండు అనేటువంటిది విష్ణు స్వరూపంగా భావిస్తారు. అంటే తద్వారా పిల్లలకు ఆ విష్ణు భగవానుని యొక్క కృపాకరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ఇంకా ఈ కాలంలో రేగు పండ్లు అమ్మవారు ప్రవేశిస్తుంది అనేటువంటిది కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావన. ఈ కారణం చేత ఆ అమ్మవారి యొక్క కృపాకరుణా కటాక్షాలు పిల్లలకు లభిస్తాయి అనేటువంటి ఉద్దేశంతో కూడా ఇవి పోస్తారు. ఏదేమైనప్పటికీ కూడా భోగి అంటే ఒక భోగాన్ని అనుభవించడం, అంటే మనలో ఉన్నటువంటి కష్టమంతా తొలగిపోయి ఒక భోగవంతమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితం లభించాలి అంటే ఆ పిల్లలకు భవిష్యత్ జీవితం అంతా కూడా భోగకారిణిగా ఉండాలని ఆ తెలియ తెలియడానికి, ఆశీర్వదించడానికి, ముఖ్యంగా దిష్టి నిర్మూలన జరగడానికి, ఆ దృష్టిని నిర్మూలించడానికి భోగి పళ్ళు అనేటువంటి పోయడం జరుగుతూ ఉంటుంది. ఆ మనం చూస్తూ ఉంటాం పిల్లలకు ఈ యొక్క మీద మాడపైన బ్రహ్మరంధ్రం అని ఉంటుంది. దాదాపు చిన్నప్పుడు బొట్టనేళ్ళు పట్టేంత వ్యవధి లోపట ఈ చుట్టూ మన వెముకలు ఉండి క్రమేపీ మూసుకుంటూ మూసుకుంటూ వచ్చి ఒక దశ లోపట ఒక సూది మొన బట్టే అంత రంధ్రం వరకు వచ్చి ఆగిపోతాయి. దాన్ని బ్రహ్మరంధ్రం అని అంటారు. అక్కడ ఈ రేగు పండ్లు తాకడం చేత అందులో నుంచి వచ్చేటువంటి రసాయనిక వాయువు లేకపోతే గంధము ఏదైనప్పటికీ కూడా అది శిరస్సు మీద పడడం చేత ఆరోగ్యం చేకూరుతుంది అనేటువంటిది ఒక భావన కూడా ఇందులో ఇమిడి ఉండడం చెప్పుకోదగినటువంటి అంశం. ముఖ్యంగా రేగు పండ్లు పిల్లలు కొంతమంది చిన్న పిల్లలకు వేస్తున్నప్పుడు వాళ్ళు అప్పటికప్పుడు వెంట వెంటనే తింటా ఉంటారు. అది కూడా లాభదాయకమే. ఎందుకంటే విటామిన్ సి అనేటువంటిది రేగు పళ్ళలో ఉండడం చేత పిల్లలకు విటామిన్ సి కూడా అందుతుంది అనేటువంటి భావనతో ఇవన్నీ కూడా నిర్వహించడం. ఏదేమైనప్పుడు కూడా మన పండగల వెనుక ఉన్న, మన సాంప్రదాయాల వెనుక ఉన్నటువంటి శాస్త్రీయమైనటువంటి ఒక అంశము, అందులో మళ్ళీ ముఖ్యంగా సాంకేతికమైనటువంటివి, వైజ్ఞానికమైనటువంటివి ఎన్నో అంశాలతో కూడుకున్నటువంటివి మన యొక్క హైందవ సనాతన సంస్కృతిలో ఉన్నటువంటి యొక్క పండుగ విశేషాలు. ఏదేమైనప్పటికీ కూడా ఈ అధునాతన ప్రపంచంలో ఉన్నప్పటికీ మనం ఇంకా ఎంత అధునాతనంగా ఎదిగినా కూడా మన ఈ సాంప్రదాయాలను అనుసరించడం అనేటువంటిది సర్వ శ్రేయోదాయకమైనటువంటి అంశంగా తెలియజేస్తూ అందరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.